భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ కవి, యువ కవి అయినటువంటి భూక్యా రాజేష్ గారితో ఈరోజు మాట ముచ్చట. ఒకవైపు గజల్ కవిగా, గేయ కవిగా ఎన్నో సాహిత్య కార్యక్రమాలను చాటుతూ తనకంటూ ఒక ప్రతిభను చాటి చెప్పినటువంటి భూక్యా రాజేష్ గారితో ఈరోజు అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నమస్కారం గారు. T9 news వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను.
అలా చెప్పండి, అసలు గజల్ అంటే ఏంటి? గజల్ రాయడానికి ఏంటి మీకు ఉన్నటువంటి ఎట్లా ఆలోచన వచ్చింది?
గజల్ అంటే ఇష్టమైన వాళ్ళతో సంభాషించడాన్ని, మనకి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడాన్ని గజల్ అంటారు. మన ఇష్టమైన వాళ్ళు అంటే అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ప్రేయసి కావచ్చు, ఎవరితోనైనా కానీ మనం మాట్లాడుకోవడాన్ని గజల్ అంటారు. ఈ గజలు అరబ్బీ, పారసీలో పుట్టి పెరిగి అక్కడి నుండి మన భారతదేశ సాహిత్య సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇప్పుడు గజల్ అనేది ఏర్పరచుకుంది. మన తెలుగులో కూడా ముందుగా తొలి గజల్ రచయితగా దాశరథి గారు చెప్పుకోవచ్చు. వారు తెలుగులో మొట్టమొదటి గజల్ రాశారు. ఆ తరువాత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కొన్ని వందల గజళ్ళు రాశారు, పాడారు. ఆ తర్వాత ఈ గజల్స్ని మా గురువు గారు మాస్ట్రో డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు వారి గానంతో విశ్వవ్యాప్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వేదికల మీద గజల్స్ పాడుతూ గజల్కి ఇప్పుడు తెలుగు గజల్కి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరిచారు. గజల్ అనేది ఛందస్సు విషయానికి వస్తే గజల్ ప్రతి గజల్లో కూడా షేర్స్ అంటాం మనం. చరణాలు, ఇప్పుడు మన పాటలో చరణాలు ఎలా ఉంటాయో, చరణము పల్లవి ఉండి చరణాలు ఎలా ఉంటాయో, ఇది ప్రతి చరణం కూడా రెండు వరుసలు కలిగి ఉంటుంది, అంటే ద్విపద అన్నట్టు. ఆ గజల్లో మొదటి రెండు వరుసల్ని మత్లా అంటాం, ఆఖరి షేర్ని మక్తా అంటాం. మత్లాలోని రెండు వరుసల్లో కూడా మనకు రదీఫ్ కాఫియాలు ఉంటాయి. ఆ తర్వాత వచ్చినటువంటి షేర్లలో రెండవ వరుసలో మనకు రదీఫ్ కాఫియాలు మనం రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా గజల్ ఛందస్సు నడుస్తూ ఉంటుంది. ఈ ఛందస్సును బట్టి మనం గజల్స్ రాస్తూ ఉంటాం. గజల్ ఛందస్సు కానీ దీని గురించి రాయాలంటే ఒక పూట రెండు పూటలు మనకు ఈ రోజంతా పడుతుంది. ఈ విధంగా గజల్ ఛందస్సు ఉంటుంది. నేను గజల్ రచన వైపు ఎలా వెళ్ళాను అని అంటే దాదాపుగా 98, 99, 1998, 99 సంవత్సరంలో మన గజల్ శ్రీనివాస్ గారు కొత్తగూడెం క్లబ్లో గజల్ ప్రోగ్రామ్ ఇచ్చారు. వారి గానానికి నేను మంత్రముగ్ధులను అయిపోయాను. అద్భుతమైన గానం. ప్రతి గజల్ నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఎన్నో గజల్స్ దాదాపు 3 గంటల పాటు వారు గజల్ కచేరీ జరిగింది.
అది విన్న తర్వాత నాకు ముందుగానే నేను సాహిత్య వాతావరణంలో పెరిగాను. మా నాన్నగారు బాబు గారు ఆంధ్ర ప్రజానాట్య మండలిలో పనిచేశారు. గొప్ప కళాకారులు, గాయకులు. ఆ వాతావరణం నేను పెరగడం వల్ల నాకు కూడా సాహిత్యం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ రోజు గజల్ శ్రీనివాస్ గారి కార్యక్రమం చూశాక ఆ గానానికి మైమర్చిపోయి నేను కూడా గజల్స్ రాస్తే బాగుంటుంది కదా అనేసి గజల్ శ్రీనివాస్ గారితో పరిచయం పెంచుకొని వారిని గురువుగా నేను భావించి వారి దగ్గర గజల్స్ గురించి నేర్చుకొని నేను ఇప్పుడు గజల్స్ రాస్తున్నాను. నేను ఆ విధంగా నేను గజల్ రచన వైపు మళ్ళడం జరిగింది.
మీరు రాసిన గజల్స్లో ఒక్కసారి మా కోసం పాడి చూపిస్తారు.
తప్పకుండా. నేను రాసిన గజలు, ఈ గజల్ ఇప్పుడు ఇది శ్రీనివాస్ గారు ఎన్నో వేదికల మీద పాడారు. చాలామంది గజల్ ప్రేమికులకు, గజల్ రచయితలకు వీళ్ళందరికీ కూడా సుపరిచితమైన గజల్ ఇది. ఇది అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మోపుపై ఆడిన ఆటలు పదిలం, బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయువేళ, బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయువేళ, నీతిని బోధించిన నానమ్మ కథలు పదిలం, నానమ్మ కథలు పదిలం. విదేశాలు తిరిగిన పలు భాషలు నేర్చిన, పలక పైన నేదిద్దిన ఓనమాలు పదిలం, ఆ ఓనమాలు పదిలం. ఈ విధంగా గజల్ ఉంటుంది.
అంటే దీనికి అర్థం ఏంటండి? అంటే బాబు స్కూల్కి వెళ్ళట్లేదని ఏడుస్తున్నాడు, తండ్రి చెప్పండి.
అవును. అంటే మనము కొన్ని పదిలంగా దాచుకోవాలి, మన జీవితంలో కొన్ని పదిలంగా దాచుకోవాలి. ఇప్పుడు మనము కంప్యూటర్ని కానివ్వండి, ఈ ఖరీదైన సెల్ ఫోన్లు కానివ్వండి, వీటన్నిటిని కూడా చాలా భద్రంగా దాచిపెట్టుకుంటాం, చాలా పదిలంగా, ఏమి పాడు కాకుండా ఇది కాకుండా ఉంటాం. కానీ మనం ఎలాంటి వాటిని మనం భద్రంగా ఉంచుకోవాలి, ఎలాంటి వాటిని పదిలపరచుకోవాలి, ఎలాంటి వాటిని పదిలంగా ఉంచుకోవాలి అంటే కొన్ని అనుభూతులు ఉంటాయి మన జీవితంలో. అమ్మ చిన్నప్పుడు మనం జోలపాటలు ఉంటాయి, నాన్న ఎత్తుకొని తిరిగిన ఆ సందర్భాలు ఉంటాయి, మన చిన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా పదిలంగా మనం దాచిపెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో నేను ఆ గజల్ని రాయడం జరిగింది. అంటే ఇప్పుడు చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్తూ ఉన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళాననే స్మారం చేశాను, కానీ అమ్మ తిట్టేది, నాన్న తిట్టేది. కానీ నాన్నమ్మ తీసుకొచ్చి మనకు మంచి మంచి మాటలు చెప్పేది, చిన్న కథలు చెప్పేది మనకు.
ఆ కథలన్నింటినీ మనం గుర్తుంచుకోవాలి. అమ్మ మన నిద్ర పుచ్చడానికి అమ్మ జోల పాటలు పాడింది, ఇవి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు విదేశాలలో తిరుగుతున్నాం మనం. ఇప్పుడు మన తెలుగు చూస్తే అది ఇంగ్లీషా తెలుగు కాకుండా ఆ తెలుగు భాషని కూలీ చేసేస్తున్నారు. మనం ఏ భాష, మనం ఏ దేశం తిరిగినా కానీ, ఎన్ని ఇంగ్లీష్ కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, ఏ భాష నేర్చుకున్నా కానీ మనం పుట్టి పెరిగిన అమ్మ భాషని, తెలుగు భాషని మర్చిపోకూడదు. ఆ ఓనమాల్ని కూడా మనం పదిలంగా దాచుకోవాలనేసి నేను ఈ గజళ్ళు, అంటే నా అనుభవాల్ని, నా అనుభూతిని నేను గజల్గా వివరించాను.
ప్రేమ, ప్రేయసి, విరహం వీటి మీద గజల్స్ ఉంటాయి. ఇలాంటివి ఏమైనా మీరు రాశారా?
అంటే మనకు ఉర్దూ గజల్స్ కానీ, ఇటు పార్సీ గజల్స్ కానీ, ఏ గజల్స్ మనకు ముందు వచ్చిన గజల్స్ అన్నీ కూడా ప్రేయసి గురించి, ప్రేమ గురించి, విరహం గురించి ఉన్నాయి. అంటే ఇక్కడ మన తెలుగులో గజల్స్కి వచ్చేసరికి ముందు నారాయణ రెడ్డి గారు రాసినప్పుడు చైతన్యం గురించి, సామాజిక అంశాల మీద గజల్స్ రాశారు బాగా. అంటే మన తెలుగులో కూడా ప్రేయసి మీద, విరహం మీద, ప్రేమ కూడా గజల్స్ ఉన్నాయి. నేను కూడా ఆ అంశం మీద గజల్ రాశాను. ఎలా అంటే, నవ్వుతూ నా వైపు తానే చూసిపో. అంటే గజల్సే కాకుండా కూడా నేను సామాజిక అంశాలతో కూడినటువంటి ఎన్నో గేయాలు కూడా రాశాను. అంటే ఇప్పుడు మొన్న మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానివ్వండి, అలాగే మన బాంబ్ బ్లాస్ట్లు హైదరాబాద్ 2-3 చోట్ల బాంబ్ బ్లాస్ట్లు జరిగాయి, ఇలాంటివి కానివ్వండి, అలాగే డ్రగ్స్, మాదక ద్రవ్యాల మీద, ఇలా ఈ సామాజిక అంశాల మీద చేస్తూ నేను గేయాలు కూడా రాస్తున్నాను. మొన్న జరిగినటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యం మీద కూడా ఎట్లా అంటే, ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం, చిట్టి తల్లి బ్రతుకును చిదిమేసిన వైనం, చిట్టి తల్లి బ్రతుకును చిదిమేసిన వైనం, మానవత్వమంతా మృగాళ్ల మధ్య దహనం, ఏమిటి ఈ ఘోరం అంటూ మహిళల మీద జరిగినటువంటి అఘాయిత్యాలు, ఇలా చాలా సామాజిక అంశాల మీద కూడా నేను గేయాలు రాస్తున్నాను.
ఈ మధ్య సేవాగఢ్ అనంతపురంలో సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలలో మీరు ప్రతిభా పురస్కారాన్ని అందుకున్నారు. వాటి మీద ఒకసారి.
అంటే మొన్న అనంతపురం సేవాగఢ్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరిగాయి. 286వ జయంతి ఉత్సవాలు మొన్న ఫిబ్రవరి 15, 14, 15 తారీఖులో జరిగాయి. దాంట్లో ఆశ్రమం అధ్యక్షులైనటువంటి జగన్నాథరావు గారు నన్ను ప్రత్యేకంగా నేను ఈ గజల్స్లో కానీ అంటే సాహిత్య రచనలో నేను చేస్తున్నటువంటి కృషి మీద వాళ్ళను పిలిచి నన్ను గౌరవించి అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా గురువుగారు గజల్ శ్రీనివాస్ గారు, మన పద్మశ్రీ అవార్డు గ్రహీత కేతావత్ సోమ్లాల్ గారు, వీళ్ళు అందరూ కూడా పాల్గొన్నారు. ఆ రోజు వీరి చేతుల మీదుగా నాకు ఈ మన ప్రతిభా పురస్కారం నాకు అందించడం జరిగింది. ఆ పురస్కారాన్ని అందుకోవడం వల్ల నేను ఎంతో గర్వంగాను అలా చాలా ఆనందంగాను ఫీల్ అవుతున్నాను. నేను
అంటే సేవాలాల్ మీద ఏమైనా గజాలు ఏమైనా రాశారా?
రాశాను, అది రికార్డ్ అవుతుంది కూడా. ఆ రోజు అక్కడికి వెళ్ళే ముందు కూడా మేము సేవాలాల్ గారి గురించి, సేవాలాల్ మహారాజ్ వారు చేసినటువంటి అంటే బంజారా ప్రజల చైతన్యం కోసం వారు ఎలా పాటుపడారు, అలాగే అంటే అహింసను ప్రోత్సహించాలనేసి, జంతు బలులు కానీ మద్యం సేవం కానీ ఇలాంటివి జరగకూడదు అనే దాని మీద వారు చైతన్యం తీసుకొచ్చారు. అలాంటి వారు చేసినటువంటి చైతన్యం గురించి చేసినటువంటి అంశాలను నేను పొందుపరుస్తూ వారి మీద కూడా నేను ఒక సాంగ్ రాశాను. అది రికార్డింగ్ అవుతుంది కూడా. అది
అంటే ఒక రెండు లైన్లు.
బంజారా దైవం సేవాలాల్ బాపు, మా బంజారా దైవం సేవాలాల్ బాపు, జగదాంబ రూపం మా సేవాలాల్ బాపు. ఇలా సాగుతుంది.
అంటే గేయాలు రచనలే కాకుండా బొమ్మలు కూడా బాగా గీస్తారు ఆర్టిస్టులు. అలాగే వివిధ రాష్ట్రాల నుంచి గవర్నర్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఇంత టాలెంట్ ఉండి కూడా మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది? అంటే ఫర్దర్గా ఇంకా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా.
అంటే జిల్లాలో మరి ఇప్పుడు భద్రాద్రి జిల్లాలో కళాకారులకు కవులకు కొదవలేదు. కానీ ఇంకా మన తెలుగు భాష గురించి కానివ్వండి, సాహిత్య రచనల పైన కూడా ఇంకా ఎంతో కృషి జరగాల్సిన అవసరము మన భద్రాద్రి కొత్తగూడెంలో చాలా ఉంది. దాన్ని మన తెలుగు భాష వైభవాన్ని మన భద్రాద్రి జిల్లా కవులు కానీ కళాకారులు కానీ చాటి చెప్పాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడి నుంచే చాలా కార్యక్రమాలు, సాహిత్య కార్యక్రమాలు చేస్తున్నాను. అంటే మన జిల్లా యొక్క కీర్తిని ఇనుమడింప చేయాలన్న ఉద్దేశంతోనే నేను మన జిల్లా నుండి ఉండి మన జిల్లా ప్రతినిధిగా నేను భావిస్తూ ఆ బాధ్యతతో నేను జిల్లా నుండి కార్యక్రమాలు చేస్తున్నాను.
మీరు రాసిన గజల్స్ డాక్టర్ మాస్టర్ గజల్ శ్రీనివాస్ గారు ఏం పాట పాడారు గజల్?
చాలా ఇప్పుడు నేను ఇందాక పాడినటువంటి అమ్మ గజల్ కానివ్వండి, ఇందాక ప్రేయసి మీద పాడినటువంటి గజల్స్ కానీ, దాదాపుగా నా యొక్క నేను రాసినటువంటి ఒక 70-80 గజల్స్లో చాలా గజల్స్ కూడా పాడుతున్నారు, చాలా వేదికల మీద పాడుతున్నారు. నేను రాసిన ప్రతి గజల్ కూడా వారికి వినిపించడం జరుగుతుంది, దాని మీద చర్చ జరుగుతుంది. అంటే ఇలా ఉండాలి గజల్, ఇలా రాయాలనేసి చాలా గజల్స్ కూడా నేను శ్రీనివాస్ గారికి ఇచ్చాను. ఆల్బమ్స్లో కూడా, చాలా ఆల్బమ్స్లో కూడా గజల్స్ నేను రాసిన గజల్స్, మా గురువు గారు శ్రీనివాస్ గారు పాడిన గజల్స్ ఆల్బమ్స్ కూడా వస్తున్నాయి.
మేము కూడా చాలా వేదికల మీద గజల్ విన్నాము. కాకపోతే ఇప్పుడు సినీ పాటకేమో మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, గజల్కి ఒక చేతిలో ఒక చిన్న డప్పు లాంటిది ఉంటుంది. దానికి దీనికి ఏంటి తేడా?
అంటే గజల్ అనేది మనం ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది సంగీత ప్రక్రియ కాదు. గజల్ అనేది సాహిత్య ప్రక్రియ మాత్రమే. మన అవకాశాన్ని బట్టి, మన అవసరాన్ని బట్టి మనం పక్క వాయిద్యాలు ఏ వాయిద్యం ఉన్నా కానీ మన సాహిత్యాన్ని అదొక తాళంలో మనం పాడడానికి ఉపయోగం తప్ప మనం ఏ వాయిద్యాన్ని అయినా కానీ మనం ఉపయోగించుకోవచ్చు. గజలు ఒకప్పుడు ఎడారులో పుట్టింది గజల్. అప్పుడు ఏ వాయిద్యాలు లేవు. అప్పుడు గజలు ఒక డప్పు మీదనే అప్పుడు గజల్స్ పాడేవారు. అప్పుడు డప్పే అప్పుడు సహవాయిద్యంగా గజలు పాడడానికి ఉండే. అప్పుడు ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవీ లేవు. కొన్ని దశాబ్దాల క్రితము జరిగినట్టు, శతాబ్దాల క్రితం జరిగినటువంటి గజల్ గానంలో అప్పుడు ఏవి ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ లేవు. ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీ ద్వారా మనం వాయిద్యాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు శ్రీనివాస్ గారు పాడే గజల్స్లో కూడా ఆల్బమ్స్కి వచ్చేసరికి కంపల్సరీ వాయిద్యాలు ఉండాల్సింది. అన్ని మ్యూజిక్ ఇది చేసుకొని గజల్స్ పాడుతూ ఉంటారు.
ఇది ఈనాటి యువ కవి అయినటువంటి గజల్
ప్రేయసి గురించి, ప్రేమ గురించి, విరహం గురించి ఉన్నాయి. అంటే ఇక్కడ మన తెలుగులో గజల్స్కి వచ్చేసరికి ముందు నారాయణ రెడ్డి గారు రాసినప్పుడు చైతన్యం గురించి, సామాజిక అంశాల మీద గజల్స్ రాశారు బాగా. అంటే మన తెలుగులో కూడా ప్రేయసి మీద, విరహం మీద, ప్రేమ కూడా గజల్స్ ఉన్నాయి. నేను కూడా ఆ అంశం మీద గజల్ రాశాను. ఎలా అంటే, నవ్వుతూ నా వైపు తానే చూసిపోయింది, నవ్వుతూ నా వైపు తానే చూసిపోయింది, ఆ చూపుతో నా మనసునే కాజేసిపోయింది, నవ్వుతూ నా వైపు తానే చూసిపోయింది, తన ధ్యాసలో పడి నన్ను నేనే మరచిపోయానా, అంతగా తన తలపులో ముంచేసిపోయింది, కలను అయినా తనను కలిసే భాగ్యమే లేదా. ఈ షేర్ వినండి. మనం మామూలుగా ప్రేయసిని కలవాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎవరైనా చూస్తారో ఏంటో అనేసి. సరే, నాకు ప్రేయసిని డైరెక్ట్గా కలిసే భాగ్యం లేదు, పోనీ కలలో అయినా కానీ కలుసుకోవాలనుకున్నాను నేను, కానీ ఆ భాగ్యం కూడా నాకు లేదన్న. కలలో కలుసుకునే భాగ్యం కూడా నాకు లేదు. ఎందుకు అంటే కలను అయినా తనను కలిసే భాగ్యమే లేదా. ఎందుకంటే కనుల నుండి, నా కనుల నుండి కునుకు ఖాళీ చేసిపోయింది, నవ్వుతూ నా వైపు తానే చూసిపోయింది. ప్రేమ అంటే ఏమిటో తెలిసెనా రాజేష్, ప్రేమ అంటే ఏమిటో తెలిసెనా రాజేష్, గుండెపై ఓ విరహగాయం చేసిపోయింది, నవ్వుతూ నా వైపు తానే చూసిపోయింది. ఇలా మన తెలుగు గజల్లో కూడా ప్రేమ గురించి, ప్రేయస్సు గురించి ఎన్నో కొన్ని చాలా గజల్స్ వచ్చాయి. అందులో నేను ఒక గజల్ రాసిన గజల్.
గజల్స్ కాకుండా గేయాలు ఏమైనా రాశారు?
ఆ గేయాలు కూడా రాశాను. సామాజిక అంశాలను స్పృశిస్తూ గేయాలు కూడా చాలా రాశాను. ఆ మధ్యలో మన హైదరాబాద్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దానికి స్పందించి వెంటనే ఆ రోజు నైటే నేను గజల్ ఒక గేయం రాశాను. అది అమానుషం, ఇది అమానుషం, అమాయకులపై చిమ్మిన ఉగ్రవాద విషం, ఏ నేరం చేశామని ఇంతటి వాయిద్యాలు ఉండాల్సింది, అన్ని మ్యూజిక్ ఇది చేసుకొని గజల్స్ పాడుతూ ఉంటారు.
ఇది ఈనాటి యువ కవి అయినటువంటి గజల్ భూక్యా రాజేష్ గారు ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. భవిష్యత్తులో వారు కూడా ఒక ప్రతిభావంతమైనటువంటి పురస్కారాలు అందుకొని ఒక గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఓవర్ టు స్టూడియో.